హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. దీనిని మనం క్యాటరింగ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసుకుందాం. ముందుగా ఒక ప్యాన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని, ఆ ఆయిల్ కాస్త వేడవ్వగానే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకుందాం. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలండి, అప్పుడే ఇవి మాడిపోకుండా ఉంటాయి. ఇవి కాస్త ఎర్రబడగానే కొంచెం ఎండు కొబ్బరిని తీసుకున్నాను. అందులోనే చిన్న దాల్చిని, ఇంకా 3 లవంగాలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పెద్దగా కట్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకున్నానండి. ఇది అంత ప్రాసెస్ కూడా దగ్గరుండి సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. అలాగైతేనే ఇవి మాడకుండా లోపలి వరకు ఫ్రై అవుతూ ఉంటాయి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని కలుపుకోవాలి. నువ్వులు వెంటనే చిటపిటలాడతాయండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లగా అయ్యాక వేరే ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులోనే కాస్త చింతపండు, ఇంకా 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర, ఒక చిన్న సైజు టమాటా ముక్కల్ని వేసుకొని 2 పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర. నేను ముందుగానే వంకాయల్ని ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. ఈ వంకాయ ముక్కల్ని పావు కిలో వరకు తీసుకున్నాను. వీటినన్నిటిని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. వంకాయల్ని కట్ చేసేటప్పుడు లోపల వరకు చూసుకోవాలండి, పుచ్చు ఉందో లేదో చూసుకొని వేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ మూత పెట్టుకొని 5-6 నిమిషాల వరకు వంకాయ అనేది మెత్తపడేంత వరకు, వంకాయ ఇలా కాస్త మెత్తపడిన తర్వాత 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇదే టైంలో చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకున్నాను. ఈ టైంలోనే మనం మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. మనం ఇప్పుడు దీనిని మూత పెట్టుకొని 4 నుంచి 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి నేను 1 గ్లాస్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ తీసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసాకలా ఒకసారి కలుపుకొని అందులోనే 4-5 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్ని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ వరకు కారం, ఇంకా 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి.
అంతా ఒకసారి కలుపుకొని ఇలా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు, ఇంకా గ్రేవీ చక్కగా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ గ్రేవీ అంతా చిక్కబడి దగ్గరికి అయ్యాక ఒక స్పూన్ మసాలా వేసుకోవాలి. ఇక్కడ ఒక్కసారి టేస్ట్ చూసి ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మసాలా అనేది అడుగట్టకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో ఫైనల్గా పుదీనా కాస్త వేసుకొని అంతా ఒకసారి కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు దీన్ని వేరే ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఏముంది, మన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిందండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.